أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. نحمده صلي على رسوله الكريم، أما بعد. స్వస్థనానంతరము అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కరుణతో, అల్లాహుతాలా మనందరికీ మానవ జన్మను ప్రసాదించినాడు. మానవులు మానవత్వంతో జీవితాన్ని గడిపేదానికోసమై ప్రవక్తలను అల్లాహుతాలా పంపించినాడు. ప్రవక్తలు రాకముందు మానవుల్లో ఎటువంటి స్వభావం ఉండేదంటే, పశువుల్లాంటి జీవితం, మృగాల్లాంటి జీవితం, శైతాన్ లాంటి జీవితం గడిపేవారు. ప్రవక్తలు వచ్చి ఈ మూడు దుర్గుణాలను దూరపరిచేదానికోసమై ప్రవక్తలు వచ్చినారు. పశుత్వం అనేది ఎటువంటిదంటే, పశువులను అల్లాహుతాలా ప్రపంచంలో పుట్టించినాడు. దేనికోసం? వాటి యొక్క కాయిష్, ఓన్లీ కోరికలు మాత్రం తీర్చుకుంటాయి. వాటికి ఇంక ఎటువంటి ఉద్దేశం లేదనమాట, కోరికలు మాత్రమే. అదేవిధంగా మానవుల్లో ఒకవేళ కనుక మానవత్వం అనేది లేకపోతే కోరికల మీద ఎంటాడుతూ ఉంటాడు మనిషి. కోరికల వైపు పరిగెత్తుతూ ఉంటాడు. నా యొక్క కోరిక తీరాల, కోరికల యొక్క మత్తులో పడిపోయి మానవులు నేను స్వర్గ మార్గంలో ఉన్నానా, నరక మార్గంలో ఉన్నానా తెలియకుండా జీవితాన్ని గడుపుతారు. అందుకోసమై పశువు లాంటి జీవితం మానవుల్లోంచి తొలగిపోవాలనే ఉద్దేశంతో అల్లాహుతాలా ప్రవక్తను పంపించినాడు. అదేవిధంగా మృగము లాంటి జీవితం, మృగాల్లో ఒక చెడు గుణం ఏమంటే, ఎదురుగా ఉన్నటువంటి జీవరాశి ఏదన్నా కానీ దానికి కరుణ, దయ అనేది ఉండదన్నమాట. ఎందుకోసం అంటే దాని యొక్క అక్కర తీరాల ముందు, దాని యొక్క అవసరం తీరాల, దాని యొక్క ఆకలి తీరాల. మృగాల్లో ఇలాంటి దుర్గుణం ఉంటుందన్నమాట. ఎందుకోసమై? తన కడుపు నింపుకునే దానికోసమై ఎదుట జీవరాశి యొక్క ప్రాణాన్ని తీసి దాని యొక్క కడుపు నింపుకుంటుంది అనమాట, దాని యొక్క ఆకలి తీర్చుకుంటుంది. అదే మానవంలో మానవత్వం అనేది లేకపోతే వాడు మృగము కంటే హీనుడు అనమాట.
ఏ విధంగా మృగం ఎదుట జీవరాశి మీద ఎట్లా ప్రవర్తిస్తుందో అదేవిధంగా మానవుడు లో ఉన్నటువంటి ఆ యొక్క మృగం లాంటి జీవితం అనేది జీవితంలోకి వచ్చిందంటే ఎదుటివాడిని గురించి ఆలోచించేడు. ఎదుటివాడు ఏమన్నా అయిపోని, కానీ తన యొక్క ఆకలి తీరాలా, తన యొక్క అవసరం తీరాలా. ఈ యొక్క దుర్గుణం మానవులకి వచ్చేదన్నమాట. అదేవిధంగా మూడో విషయం అంటే శైతానత్వం. శైతాన్ యొక్క ఉద్దేశం ఏమంటే మానవులను మార్గభ్రష్టులను చేయాలా, స్వర్గం నుంచి, స్వర్గ మార్గం నుంచి తొలగించాలా. వాడు ఏ గమ్యస్థానం అయితే నరకం వైపు ఉండాడో ఆ యొక్క నరక మార్గంలో తీసుకొని పోవాలా మానవులను. ఇది వాని ఉద్దేశం అన్నమాట, ఈ యొక్క శైతాన్ పని. అదేవిధంగా మానవుల్లో గన ఒకవేళ అనేది దీన్ అనేది లేకపోతే, అల్లా యొక్క భయం అనేది లేకపోతే మానవులు శైతాన్ కంటే హీనులైపోతారన్నమాట. శైతాన్ ఏ విధంగా చెడు పనులు చేస్తారో, మార్గభ్రష్టులను చేస్తాడో శైతాన్, అదేవిధంగా మార్గభ్రష్టులై జీవితాన్ని గడుపుతారు, మార్గభ్రష్టులై జీవితాన్ని గడుపుతారు. అందుకోసమై ఈ మూడు చెడు గుణాలు మానవుల నుంచి దూరం కావాలంటే అల్లా యొక్క భయం ఉండాల, దీన్ అనేది జీవితంలో ఉండాలా, మానవత్వంతో జీవితాన్ని గడపాలా. ఒక గురువుగారు ఒక కిల్లి అంగడి కాడికి పోతాడు. కిల్లి అంగడి కాడికి పోయి ఒక కిల్లి తీసుకొని ఆ అంగడాయనతో చెప్తాడు, అల్లాహు తాలా మీకు మానవత్వమైన జీవితాన్ని ప్రసాదించుగాక అని దీవిస్తాడు. మరియు రెండో రోజు పోతాడు, మళ్ళా కిల్లి తీసుకుంటాడు, మళ్ళా అదే మాదిర అల్లాహు తాలా నీకు మానవత్వమైన జీవితాన్ని ప్రసాదించుగాక అని చెప్పి దీవిస్తాడు. హజరత్ గారు పోయిన తర్వాత అంగడిలో ఉన్నటువంటి ఆయనకు ఈ విధమైనటువంటి ఆలోచన వస్తుంది, ఏమిరా ఆయన 2 రోజులుగా ఈ విధంగా అంటున్నాడు, నేనేం మానవుని కాదా, మానవత్వమైన జీవితాన్ని గడపాలని చెప్పి అంటున్నాడు, అలా మానవత్వం లేదా, ఏమనుకున్నాడు ఈయన అని చెప్పి ఇతూరుగా నా గురువుగారు వచ్చిన ఆ మాట అంటే గురువుగారిని ఏం చేయాలా అనే ఉద్దేశంతో కోపంలో ఉంటాడనమాట. మూడో రోజు వస్తారు గురువుగారు, కిల్లి తీసుకుంటారు, అల్లాహు తలా నీకు మానవత్వమైన జీవితాన్ని ప్రసాదించుగాక అంటాడు. హజరత్ ఏమనుకున్నావు నువ్వు, ఏం నేను మానవుని కాదా, ఏమనుకున్నావు నువ్వు నన్ను మానవుడు, మానవత్వాన్ని జీవితాన్ని ప్రసాదించుగాకల్లా అంటావు, నేనైతే మానవుని కాదంటే, నాయన కోపపడగాక నాయనా, తొందరపడగాక నాయనా, ఓర్పు వహించని చెప్పి గురువు గారు తల మీద టోపీ తీసి ఆ అంగడాయన మీద పెడతాడు. ఆ అంగడాయన తల మీద పెడతాడు. ఆ అంగట్లో ఉన్నటువంటి వ్యక్తి చూస్తాడు, నాయన ఇప్పుడు చూడు అంటే అప్పుడు చూస్తాడు, బజార్లో ఏ ఒక్క మానవుడు కూడా కనపడాడు. ఏ విధంగా కనిపిస్తున్నారంటే అతని కళ్ళకు పశువుల్లాగా, జంతువుల్లాగా, పందులు, కోతులు, రకరకాల జీవరాశుల్లాగా, మృగాల్లాగా కనిపిస్తున్నారు. అప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క టోపీ తీసి గురువు గారి మీద పెడతాడో, తీసుకుంటాడో, ఇస్తాడో, వెంటనే మానవులు మాత్రం కనిపిస్తారు. హజరత్, నేను మానవత్వమైన జీవితాన్ని గడపాలంటే ఏం చేయాలని చెప్పి అడిగినారు. అయినా నీలో మానవత్వమైన జీవితం గడపాలంటే రెండే రెండు విషయాలు నీ జీవితంలో రావాలన్నాడు. ఒకటి అల్లా ఆజ్ఞ, రెండోది ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతి. ఈ రెండు నీ జీవితంలో వచ్చినాయంటే నువ్వు మానవుడివి. ఒకవేళ ఈ రెండు కన్నా నీ జీవితంలో రాకపోతే నువ్వు మానవుడి కాదు, నువ్వు చూసినటువంటి జీవరాశుల కంటే హీనమైనటువంటి వాడివి అని చెప్పినారు. హజరత్, ఈ రోజు నుంచి నేను అల్లా ఆజ్ఞ, ప్రవక్త గారి పద్ధతిలో జీవితాన్ని గడుపుతానని చెప్పి తోబా చేస్తారన్నమాట. చూడండి సోదరులారా, మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరంలో అల్లాహు తాలా జన్మింపజేస్తారు ప్రవక్త గారిని. ప్రవక్త గారికి ప్రవక్త పదవి లభించక ముందు ఎలాంటి జిహాలత్ ఉన్నింది, ఎలాంటి జీవితం ఉన్నింది? మానవులు కాదు, వాళ్ళు రాక్షసత్వం, పశుత్వం, మృగత్వం, రకరకాలైనటువంటి శైతానత్వం, అన్ని హంగులు వాళ్ళు ఉన్నాయి. ఎప్పుడైతే ప్రవక్త గారికి ప్రవక్త పదవి లభించిన తర్వాత ప్రవక్త గారు కలిమా ఏ కలిమాతి తీసుకొని వచ్చినారో ఆ కలిమా ప్రచారంలోకి తీసుకొని వచ్చి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళలో ఆ యొక్క చెడు గుణాలన్నీ దూరం అయిపోయినాయి, సద్గుణాలు అనేది సహాబాల్లో వచ్చినాయి. ఒకతూరి మక్కా నగరం యొక్క వెలుపల హజరతే సుమయ్య రజియల్లాహు అన్హా పోతా ఉంటారన్నమాట. అబూ జహల్ ఆ దృశ్యాన్ని చూస్తారు. సుమయ్య రజియల్లాహు దగ్గర పిలుస్తారు. సుమయ్య, నువ్వు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించినావా? అవును, నేను స్వీకరించినాను. అప్పటికి ఆమె వయసు వృద్ధురాలు, ఉలమాలు చెప్తున్నారు దాదాపు 65 సంవత్సరాలు వృద్ధురాలు.
కానీ ఆ దుర్మార్గుడు ఏమంటున్నాడు? ఓ సుమయ్య, నువ్వు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించినా? ఇస్లాం ధర్మాన్ని స్వీకరించినా. అయితే లేని కష్టాన్ని తెచ్చి నువ్వు జీవితంలో పెట్టుకున్నావు అంటే నేను కష్టాన్ని అనుభవించేదానికి సిద్ధంగా ఉన్నా కానీ నా యొక్క విశ్వాసాన్ని దూరపరుచుకునేదానికి సిద్ధంగా లేను. అట్లానా అని చెప్పి రెండు ఒంటెలు తీసుకొని వస్తాడు ఆ దుర్మార్గుడు. ఒకవైపు ఒక ఒంటిని, ఒకవైపు ఒక ఒంటిని, ఈ రెండు కట్టడం జరుగుతుంది. సుమయ్య చూడు, ఈ యొక్క పరీక్షలో నువ్వు ఏ విధంగా నెగ్గుతావో చూస్తాను, ఎటువంటి కష్టం నీ ముందుందో చూడని చెప్పి ఒక కాలు ఒక చెయ్యి ఒక ఒంటికి, ఒక కాలు ఒక చెయ్యి ఒక ఒంటికి కడతాడు. కట్టిన తర్వాత, సుమయ్య ఏమి ఈ హాలతులను మరణిస్తావా? ఈ హాలతులో నువ్వు ఇస్లాం ధర్మాన్ని వదులుతావా అంటే సుమయ్య రజతరత్నం గారు చెప్తారు, దుర్మార్గుడు అబూజహల్, ఈ యొక్క ఈమాన్ అనేది నా నరాల్లో జీర్ణించుకుపోయిన ఈమాన్ విశ్వాసం. నేను మరణించేదానికి సిద్ధంగా ఉన్నా కానీ నేను విశ్వాసాన్ని వదులుకునేదానికి సిద్ధం లేను అంటానే ఆ దుర్మార్గుడైనటువంటి అబూజహల్ ఏం చేస్తాడు? ఆ యొక్క ఒంటెలను ఇషారా చేస్తాడు. ఒంటెలు కదలడం జరుగుతుంది. కదిలిన వెంటనే సుమయ్య రతన్ గారి యొక్క బాడీ ఆ యొక్క గాల్లో తేలియాడుతూ ఉంటుంది. ఆ పరిస్థితులు మళ్ళాడుతాడు, ఈమాన్ వదులుకుంటావా లేకపోతే ఈ హాలతులో మరణిస్తావంటే నేను మరణించేదాన్ని సిద్ధంగా ఉన్నాను, నేను విశ్వాస ధర్మాన్ని వదులుకోను. వెంటనే ఆ దుర్మార్గుడు ఒక బరిసి తీసుకుంటాడు. సుమయ్య రజరతన్ గారి యొక్క శరీరం మీద శబ్దంతో కొడతాడు. ఆ యొక్క శబ్దానికి ఆ ఒంటెలు బెదిరిపోతాయి. సుమయ్య రతన్ గారి యొక్క బాడీ నాలుగు ముక్కలైపోతుంది. స్త్రీలలో మొట్టమొదట షహీద్ అనేటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే సుమయ్య రజలతనహ. చూడండి సోదరి మల్లారా, సోదరులారా, ఎన్ని కష్టాలు పడినా ఒక్కతూరి జీవితంలో ఇస్లాం ధర్మం అనేది జీవితంలోకి వచ్చిన తర్వాత కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పలికిన తర్వాత సహాబాలు కానీ సహాబా రజియల్లాహు అన్హా గారి కానీ ప్రాణాన్ని ఇచ్చినారే కానీ ఈమాన్ వదులుకోలేదు. ఈరోజు ముసల్మాన్లు ఏ విధంగా ఉన్నారంటే గోడ మీద పిల్లిలాగా ఉన్నారు. మన జీవితంలో ఈమాన్ విశ్వాసం అనేది ఏ విధంగా ఉండాలా, మన ధర్మం ఏ విధంగా మన జీవితంలో జీర్ణించుకొని పోవాలా, ఈ యొక్క ధర్మాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలా, ఈ తపన తాపత్రయం అనేది ప్రతి ఒక్కరిలో రావాలి. అల్లాహ్ తఆలా మనకు జీవితాన్ని ఇచ్చినాడు, ఆ జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నామా అల్హమ్దులిల్లా. ఆ జీవితాన్ని సద్వినియోగం చేసుకోకపోయినామా పశువు లాంటి జీవితం, మృగాల లాంటి జీవితం, శైతాన్ లాంటి జీవితం అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఈ మూటిని దూరపరచుకోవాలంటే అల్లాహ్ యొక్క భయము, ప్రవక్త గారి యొక్క పద్ధతి, ఈ రెండు మన యొక్క జీవితంలోకి రావాలి. అందుకోసం ప్రతి ఒక్కరూ ఇన్షాల్లా సంకల్పం చేయండి, నేను ఇస్లాం ధర్మంలో ఉన్నాను, ఇస్లాం ధర్మంలో నేను జీవితాన్ని గడుపుతాను, అల్లాహ్ యొక్క ఆజ్ఞలను శిరసా వహిస్తాను, ప్రవక్త గారి పద్ధతిలో జీవితాన్ని గడుపుతాను. అల్లాహ్ తఆలా మనందరికీ విన్నదానికంటే ఎక్కువ ఆచరించే భాగ్యమును ప్రసాదించుగాక, అమలు చేసే శక్తిని ప్రసాదించుగాక. వాఖిరుద్దావా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్, వస్సలామున్ అలల్ ముర్సలీన్, వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.